కాకినాడ జిల్లా పెదపూడి మండలం అచ్యుతాపురానికి చెందిన భాస్కర్ రావు గత కొన్నేళ్లుగా ఆటో డ్రైవర్గా జీవనం సాగిస్తున్నాడు. అయితే డీజిల్ ఖర్చు ఎక్కువ అవుతుందని 3 నెలల కిందట ఈ ఆటోను కొనుగోలు చేశారు. నెల తిరిగేసరికి దానికి కూడా ఛార్జింగ్ బిల్లు బాగానే వచ్చేది. దీంతో ఆ ఖర్చు తగ్గించుకునేందుకు సోలార్ టెక్నీషియన్గా పనిచేసే మిత్రుడి సాయం కోరారు. అందుకు అతను అంగీకరించడంతో పర్యావరణ రహితంతో కూడిన ఆటోను రూపొందించారు. ఆటో పైభాగాన సౌర ఫలకాలు ఏర్పాటు చేసి ఈ ఆటోను సోలార్ ఆటో కింద మార్చేశారు. దీనికి 30,000 రూపాయలు ఖర్చయిందని ఆటో డ్రైవర్ తెలిపారు. ప్యానెల్తో పాటు ఒక్కసారి ఛార్జింగ్ పెడితే 8 గంటల పాటు నిరంతరాయంగా ప్రయాణించవచ్చని ఆటో డ్రైవర్ భాస్కర్ రావు చెబుతున్నారు. ఆటో నిర్వహణ ఖర్చు సైతం గతంలో కంటే బాగా తగ్గిందని, వర్షాల సమయంలో మాత్రం ఛార్జింగ్ పెడతానని వివరించారు ఆటో డ్రైవర్.
మా ఫ్రెండ్ ఒక టెక్నీషియన్ ఉన్నాడు, అతను సలహా తీసుకొని ఈ సోలార్ బోర్డు ఇవన్నీ తెప్పించుకొని అతని చేత నేను అన్నీ బిగింపించుకున్నాను. అది ఎండ ఉన్నంతసేపు మనం నడుస్తూనే ఉంటుంది. మబ్బులుగా ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా ఛార్జింగ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. బాగా 2 రోజులు 3 రోజులు మబ్బులు ఉంటే ఛార్జింగ్ పెట్టుకోవాలి తప్ప, లేకపోతే అదైనా 2 అవర్స్ పెడితే సరిపోద్ది. ఇదివరకైతే సోలార్ లేనప్పుడు 8 అవర్స్ పెట్టవలసి వచ్చేది. ఇప్పుడు 2 అవర్స్ పెట్టుకుంటే మనకు బూస్టింగ్ సరిపోతుందండి.
కొత్తగా ఆలోచించి సోలార్ ఆటో తయారు చేసుకున్న ఆటో డ్రైవర్ భాస్కర్ రావును పలువురు అభినందిస్తున్నారు.